సిఎన్ గాస్పల్ టీవీ వీక్షిస్తున్న వీక్షకులందరికీ కూడా సర్వాధికారి స్వరము ద్వారాగా ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున అంశము నీవు వర్ధిల్లాలంటే ఏం చేయాలి అనే అంశం మీద ఈ రోజున దేవుని వాక్యాన్ని మనము ధ్యానించబోతున్నాము. ఎవరిని దేవుడు వర్ధిల్ల చేస్తాడని దైవ గ్రంథంలో నుంచి కనుక మనం చూడగలిగినట్లయితే మొట్టమొదటిగా ఒక రెండు మాటలు ఈ సమయంలో మనం వాక్యంలో నుంచి ధ్యానిద్దామండి. మొట్టమొదటిగా యథార్థముగా జీవించే వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఎవరిని దేవుడు వర్ధిల్ల చేస్తాడని అంటే ఎవరైతే యథార్థతగా జీవిస్తారో వారిని వారి జీవితాల్లో దేవుడు వర్ధిల్ల చేస్తాడని వాక్యము తెలియజేయబడుతూ ఉంది. ఆ మాటను మనం చూడగలిగినట్లయితే సామెత గ్రంథము రెండో అధ్యాయము ఏడవ వచన భాగంలో యథార్థవంతులు దేవుడు వర్ధిల్ల చేయనని వాక్యములో రాయబడి ఉంది. ఎవరిని వర్ధిల్ల చేస్తాడంటే యథార్థత కలిగిన వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడని దేవుని వాక్యము రాయబడి ఉంది. దేవుని పిల్లలకు యథార్థత ఎంతో ప్రాముఖ్యమైందని ఆలోచన చేయాలి. దేవుని పిల్లలకు యథార్థత జీవితం ఎంతో ప్రాముఖ్యమైంది. ఈ రోజున చాలామంది జీవితాల్లో దేవుని పిల్లలని పిలువబడుతున్న వారు వారి జీవితాల్లో చూసుకున్నట్లయితే యథార్థత లేకుండా చాలామంది మందిరానికి వెళ్తూ ఉంటారు. చాలామంది భక్తి జీవితంలో నేను ఇన్ని సంవత్సరాల నుంచి నా భక్తి జీవితం నేను కొనసాగిస్తున్నాను, నాకు ఇంత సీనియారిటీ ఉంది, నేను నాకు అన్నీ తెలుసు, నేను చాలా భక్తి పరుణ్ణి అని చెప్పని చెప్పుకోవడానికైతే పైకి మాత్రం చెప్పుకుంటారులే కానీ చాలామంది సంఘాలలో వెళ్తున్నప్పుడు నేను చూస్తూ ఉంటాను, చాలామంది జీవితాల్లో యథార్థ జీవితం అనేది లేకుండా జీవిస్తూ ఉంటారు. అందులో సేవకులు కూడా కొంతమంది యథార్థత లేకుండా జీవించే వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న విషయంలో, ఆ ధనం విషయంలో చాలా సందర్భాల్లో సేవకులు పడిపోవటం పడిపోవటమే కాదు, యథార్థత లేకుండా వారు జీవించటం, చిన్న చిన్న విషయాల్లో అబద్ధం ఆడటం, చిన్న చిన్న విషయాల్లో పడిపోవటం అనేది చాలామందిని సేవకులు విశ్వాసుల్ని మనం చూస్తూ ఉంటాం. అందుకని దేవుని వాక్యం తెలియజేయబడుతున్న మాట ఏంటంటే ఎవరైతే యథార్థతగా జీవిస్తూ ఉంటారో వారిని దేవుడు ఏం చేస్తాడంటే వర్ధిల్ల చేస్తాడని దేవుని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. యథార్థవంతులను దేవుడు వర్ధిల్ల చేస్తాడు. దేవుని పిల్లలకి యథార్థ ఎంతో ప్రాముఖ్యమైందని దేవుని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. యథార్థత జీవితం దేవునికి ఎంతో ఇష్టమైందంట.
యథార్థతగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో ఆ యథార్థత కలిగిన వారంటే దేవునికి చాలా ఇష్టమని దైవవాక్యము తెలియజేయబడుతూ ఉంది. ఎవరైతే యథార్థత కలిగి జీవిస్తూ ఉంటారో అది దేవుడు వారిని ఇష్టపడతాడని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. అంతేకాదు, ఆదిలో మొదటి యొక్క మనుషుడు మనం చూసుకున్నట్లయితే ఆదాము యథార్థత కలిగి ఉన్నాడు. తినవద్దన్న పండును తిని తన యథార్థతను పోగొట్టుకున్నాడు. మొ మొట్టమొదటి మానవుని మనం చూసుకున్నట్లయితే తన యథార్థత కలిగి ఉన్నాడులే కానీ ఏ పండు అయితే దేవుడు తినవద్దని చెప్పాడో ఆ పండును తిని తన యొక్క యథార్థతను పోగొట్టుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం దైవ గ్రంథంలో. అది అంతా మనకు తెలిసిన విషయమే. ఆది కాండంలో ఏ రీతిగా వారు ఆ పండును తిన్నారనేది దాని గురించి ఎక్కువ వివరించాల్సిన అవసరము లేదు. ఎందుకంటే చిన్నపిల్లల్ని అడిగినా కానీ కథల్లో ఆ విషయాన్ని తెలియజేస్తూ ఉంటారు. అందుకని ఆదాము యథార్థతను పోగొట్టుకున్నాడు. అందుకని యోబు గ్రంథంలో మనం చూసుకుంటే యోబు భక్తుడి గురించి రాయబడిన మాట ఏంటంటే, ఆ దేశంలోనే తను చూసుకుంటే అతని అంటే యథార్థవంతుడు. ఆ దేశంలో మనం చూసుకున్నట్లయితే అతని యొక్క యథార్థతమంతుడు లేడు అని బైబిల్ వాక్యంలో తెలియజేయబడుతూ ఉంది. అందుకని దైవ గ్రంథంలో మనం చూసుకున్నప్పుడు నిజంగా యోబు గురించి యథార్థవంతుడు అని చెప్పని మనము చూడగలుగుతూ ఉన్నాం. మనము కూడా విశ్వాస జీవితంలో, సంఘములో, వ్యక్తిగత జీవితంలో మనం కూడా ఎలాగ ఉండాలంటే యథార్థతగా జీవించటము, బ్రతకటం, మాట్లాడటం చాలా ప్రాముఖ్యమైన సంగతి అని మనం గుర్తెరగాలి. వ్యక్తి వ్యక్తిగత జీవితంలో, సంఘంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, బయట ఎక్కడైనా కావచ్చు, మాట్లాడే విషయంలో కానీ అనేకమైన విషయాల్లో మనం కూడా మన యొక్క జీవితం ఎలాగ మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడంటే వ్యక్తిగతంగా మనం యథార్థత కలిగి జీవించాలని చెప్పని దైవ గ్రంథంలో తెలియజేయబడుతూ ఉంది. అందుకే యోబు యథార్థత కలిగి ఉన్నాడు కాబట్టి తన యొక్క ఆస్తిని సమస్తాన్ని కోల్పోయినప్పటికీ కూడా, తను బిడ్డలను పోగొట్టుకున్నప్పటికీ కూడా, తన యొక్క ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నప్పటికీ కూడా తను మరలా తన యొక్క ఆరోగ్యాన్ని పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అంతేకాదు, తన ఆస్తిని మరలా పొందుకున్నట్లుగా, అంతకంటే రెట్టింపు ఆస్తిని తను పొందుకున్నట్లుగా చూస్తూ ఉన్నాము. అంతేకాదు, ఆ దేశములోనే చూసుకున్నట్లయితే తన యొక్క బిడ్డలు కానీ కుమార్తెలు కానీ వాళ్ళ మించిన అందగత్తెలు లేరని చెప్పని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. నిజమే, అలాంటి మరి అలాంటి బిడ్డలను మరలా దేవుడు యోబుకు దయచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని మన జీవితాల్లో కూడా ఈ రోజున మనం ఎలాగ జీవిస్తున్నామనేది ఒక తర్వా ఈ వాక్యం ద్వారాగా, ఈ యొక్క టీవీ ప్రోగ్రాం ద్వారాగా చూస్తున్న నీవు నువ్వు ఎలా దేవుని విషయంలో యథార్థత కలిగి జీవిస్తున్నావా, యథార్థత లేకుండా నువ్వు జీవిస్తున్నావా, ఒక తరవ ఆలోచన చేయాలి.
ఎలా జీవిస్తున్నావు అనేది ఒక్కతరం ఆలోచన చేయాలి. ఒక రోజున ఒక షాపులో, ఒక షాపింగ్ మాల్లో పనిచేస్తున్న అతను, ఒక అతను బట్టలు తన యొక్క షాపింగ్ చేయడానికి వచ్చినప్పుడు అరవై వేల రూపాయలు బిల్లు అయితే లక్ష ఇరవై వేల రూపాయల బిల్లు అని పొరపాటున అది అతను వేయటం జరిగింది. కానీ అతను లక్ష ఇరవై వేల రూపాయలు అనుకుని ఆ బిల్లు కట్టి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క బిల్లు వేసిన అసలు అసలు వ్యక్తి అది గుర్తిరిగి ఏం చేశాడంటే యజమాని దగ్గరికి వెళ్ళి చెప్పాడు, సార్ ఇటు సంగతి చిన్న పొరపాటు జరిగింది, అరవై వేల రూపాయల బిల్లు అయితే లక్ష ఇరవై వేల రూపాయల బిల్లు అని నేను పొరపాటున వేసాను, అతనైతే తను చూసుకోలేదు, ఆ బిల్లు అతను ప్లే చేసి వెళ్ళిపోయాడు, దయచేసి ఆ యొక్క ధనాన్ని తీసుకెళ్ళి నేను అతనికి ఇచ్చేస్తానంటే ఆ షాపు ఓనరు ఒప్పుకోలేదు. నువ్వెందుకు బాధపడుతున్నావు, అతను ఎటు కట్టేశాడు కదా, కట్టేశాడు కాబట్టి ఆ డబ్బు మనం అతనికి తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పని అతను అతని పట్ల వాళ్ళిద్దరికీ కొంత ఘర్షణ జరిగింది. కానీ ఇతనైతే యథార్థతనైతే పోగొట్టుకోలేదు, ఎక్కడ కూడా యథార్థతను పోగొట్టుకోలేదు. నేను ఎలాగే, ఎందుకంటే పొరపాటు నా వల్లే జరిగింది కాబట్టి ఆ ధనాన్ని అతనికి నేను తిరిగి ఇవ్వాలని చెప్పి అన్నాడు. వాళ్ళిద్దరు ఘర్షణ జరిగింది. సరే ఆ ధనాన్ని నువ్వు తిరిగి ఇవ్వాలంటే ఈ రోజు నుంచి ఉద్యోగంలో నేను తీసేస్తున్నా అని చెప్పి అన్నాడు. ఉద్యోగంలోంచి అతను తీసేసినా పర్వాలేదులే కానీ నా యథార్థ జీవితాన్ని నేను పోగొట్టుకుని అన్నాడు. అతను ఆ ధనాన్ని తీసుకున్నాడు. ఆ యొక్క అడ్రస్కి అతను ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి తన దగ్గరికి వెళ్ళాడు. తిరిగి వెళ్ళి తనకు ఇవ్వాల్సిన ధనాన్ని ఇచ్చాడు. ఇచ్చినప్పుడు నిజంగా ఆ యొక్క యజమాని ఇతను చూసి నిజంగా ఇతను చాలా నమ్మకమైన వాడు, చాలా యథార్థత కలిగిన వాడు అని చెప్పని ఇతని పట్ల సంతోషించాడు. ఈ రోజున ఇంత యథార్థత కలిగిన వారు ఎవరు లేరని చెప్పని తను పొగిడినప్పుడు అతను సంతోషించాడు. ఒక పక్కన సంతోషించాడు, ఒక పక్కన కళ్ళం నీళ్ళు పెట్టుకున్నాడు. ఎందుకు సహోదరుడా నువ్వెందుకు కళ్ళం నీళ్ళు పెట్టుకున్నావంటే, ఏం లేదండి, నేను ఇంత యథార్థత కలిగి ఉన్నందుకు నా యజమాని నన్ను ఉద్యోగంలో తీసివేశాడు అని చెప్పని ఆ మాటను చెప్పాడు. చెప్పి అతను వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళిపోతున్నప్పుడు అతను వాకిలి దాటి అవతలకి వెళ్ళిపోయిన తర్వాత అతను ఒకే ఒకతను ఆ యజమాని అతను పిలిచి ఆగు అని చెప్పని అతని దగ్గరికి వెళ్ళిపోయి అతనికి ఒక మంచి వార్తను అతను తెలియజేశాడు. ఏందయ్యా వార్త అని చెప్పంటే, రేపు రేపటి నుంచి నా ఫ్యాక్టరీలో ఆ ఫ్యాక్టరీ యొక్క మేనేజర్గా నిన్ను అపాయింట్మెంట్ చేస్తున్నాను, నా యొక్క ఫ్యాక్టరీకి మేనేజ్మెంట్ మేనేజర్గా నువ్వే అని చెప్పని అతనికి ఆ యొక్క గొప్ప ఉద్యోగాన్ని అతనికి ఇవ్వటం చూసి ఉన్నాం. నిజంగా అతను ఆ ఉద్యోగాన్ని అలా పొందుకున్నాడంటే అతను యథార్థత కలిగి ఉన్నాడు కాబట్టే అతను ఆ ఉద్యోగాన్ని పొందుకోగలిగి ఉన్నాడు తన యొక్క ఫ్యాక్టరీకి. ఎందుకంటే అతను ఆలోచన చేశాడు, ఇంత యథార్థత కలిగిన వాడు నా ఫ్యాక్టరీలో మేనేజర్గా ఉంటే నా కంపెనీ కూడా ఇంకా చాలా వర్ధిల్లుతుంది, చాలా ఇంకా అభివృద్ధిలోకి వస్తుంది, ఇలాంటి నమ్మకమైన వాడికి అలాంటి ఉద్యోగం ఇవ్వడంలో తప్పులేదని చెప్పని తను ఆ యొక్క ఫ్యాక్టరీలో మేనేజర్ ఉద్యోగాన్ని తనకి ఇవ్వటం జరిగింది. నిజంగా నీవు కూడా నీ జీవితంలో ఈ టీవీ ఫోరం ద్వారా చూస్తున్న నీవు చాలా సందర్భాల్లో యథార్థతను పోగొట్టుకొని చిన్న చిన్న విషయాల్లోనే యథార్థతను పోగొట్టుకొని నువ్వు జీవించి ఉంటావు. జీవించి ఉన్నప్పుడు ఈరోజు నువ్వు వర్ధిల్లాలంటే, అందుకే నీవు వర్ధిల్లాలంటే ఏం చేయాలని చెప్పండి, యథార్థవంతులను దేవుడు వర్ధిల్ల చేయాలని సామెతల గ్రంథంలో రాయబడినట్లుగా యోబు జీవితంలో చూసుకున్నట్లయితే యోబు యథార్థత కలిగిన వాడిగా ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. అంతేకాదు, మన కుటుంబంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, మాటల్లో కానీ, చూపుల్లో కానీ, క్రియల్లో కానీ అనేకమైన విషయాల్లో నీ యొక్క జీవితం ఎలాగ ఉండాలంటే అది దేవునికి ఇష్టమైనట్లుగా యథార్థత కలిగి నువ్వు జీవించాలని చెప్పని దేవుని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. ఈ రోజున యథార్థత జీవితం, యథార్థంగా బ్రతకడం అనేది చాలా ప్రాముఖ్యమని దేవుని వాక్యం తెలియజే. యథార్థత లేకపోతే దేవునికి ఇష్టుడై ఉండటం అసాధ్యమని చెప్పని దేవుని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. అందుకే కీర్తన గ్రంథంలో మనము చూసుకున్నట్లయితే కీర్తన పదిహేనో కీర్తన రెండో చరణం నుంచి మూడో చరణం దాకా చూస్తే, యథార్థత ప్రవర్తన కలిగిన వాడే నడుచుకొనొచ్చు, హృదయమందు నిజముగా పలుకువాడే అట్టివాడు నేలకతో కొండెములాడడు, తన చెలికానికి పొరుగువానికి నింద మోపడు అని చెప్పని ఇక్కడ కీర్తన గ్రంథంలో రాయబడి ఉంది. యథార్థత ప్రవర్తన కలిగిన వాడై నడుచుకోవాలని ఇక్కడ కీర్తన పదిహేను కీర్తన రెండో చరణం నుంచి మూడో చరణంలో మనం చూసుకుంటే యథార్థత ప్రవర్తన కలిగి నడుచుకోవాలని చెప్పని అక్కడ ఆ వాక్యము రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యథార్థత ప్రవర్తన కలిగి నడుచుకోవాలని చెప్పని వాక్యము తెలియజేయబడుతూ ఉంది. వాస్తవానికి ఈ లోకంలో ఈ యొక్క అధ్యాయాన్ని మనం తీసుకున్నట్లయితే ఇది యేసుక్రీస్తు ప్రభు వారికి సరిగా సరిపోతూ ఉంది. ఎందుకంటే ఆయన యథార్థత కలిగిన వాడు, ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడైతే కాదు నిజంగా. కానీ ఈ ఈ అధ్యాయము అది మనకు సరిపోదులే, కానీ యేసుక్రీస్తుకు సరిపోతుంది. అయినప్పటికి కూడా మనం ఆయన నమ్ముకున్నాం కాబట్టి ఆయన పోలికలోకి మనం ఎప్పుడైతే వస్తామో మనం కూడా యథార్థత కలిగి మాట్లాడటానికి, యథార్థత కలిగి జీవించడానికి, మనము మన యొక్క భక్తి జీవితంలో అలా కొనసాగించడానికి మనం ముందుకెళ్ళే ముందుకెళ్తాం మనం. అందుకని దేవుని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. ఈ సమయంలో మొట్టమొదటి మాట మనం గమనించగలిగినట్లయితే యథార్థంగా జీవించే వారిని దేవుడు వర్ధిల్ల చేస్తారని చెప్పని వాక్యములో రాయబడి ఉంది. ఎవరిని దేవుడు వర్ధిల్ల చేస్తాడంటే యథార్థత కలిగి నడుచుకునే వారిని వర్ధిల్ల చేస్తాడని వాక్యంలో రాయబడి ఉంది. రెండో మాట నేను మీకు ఈ సమయంలో తెలియజేస్తా ఉన్నాను. నేర్చుకునే వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. ఎవరిని వర్ధిల్ల చేస్తాడంటే ఎవరైతే నేర్చుకుంటారో వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. అందుకే యిర్మీయా గ్రంథము పన్నెండో అధ్యాయం పదహారవ వచన భాగం మనం చూడగలిగితే, యెహోవా వద్ద కూర్చొని యెహోవా వద్ద నేర్చుకున్న వారు వర్ధిల్ల చేయరని దేవుని వాక్యము తెలియజేయబడుతూ ఉంది.
ఎవరిని వర్ధిల్ల చేస్తారు? యెహోవా యొద్ద నేర్చుకునే వారిని వర్ధిల్ల చేయాలని దేవుని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. యిర్మీయా గ్రంథం పన్నెండో అధ్యాయము పదహారవ వచన భాగంలో యెహోవా వద్ద నేర్చుకునే వారిని దేవుడు వారిని వర్ధిల్ల చేస్తాడని చెప్పని మనకు ఇక్కడ వాక్యంలో తెలియజేయబడుతూ ఉంది. అంతేకాదు, మనము ఆ సంఘములో కానీ, మనము వ్యక్తిగత జీవితంలో కానీ, ఎక్కడైనా కానీ మనం ఎలాగ నేర్చుకోవాలంటే దేవుని పాదాల దగ్గర కూర్చొని మనం నేర్చుకునేవారిగా ఉండాలా. అంతేకాదు, సంఘ కాపరి దగ్గర కూర్చొని మనం నేర్చుకునేవారిగా ఉండాలి. అందుకే బైబిల్ వాక్యములో మనం చూడగలిగినట్లయితే ఇక్కడ మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచన భాగం నా ఇరవై తొమ్మిది దాకా మనం చూసుకుంటే, నా కాడి ఎత్తుకొని నా వద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అని చెప్పని రాయబడి ఉంది. ఆయన అంటా ఉన్నాడు, నా కాడి ఎత్తుకొని నా దగ్గర మీరు నేర్చుకోండి, మీ ప్రాణానికి విశ్రాంతి దొరుకుతుంది అంటున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, మీరు నా దగ్గరకు వచ్చి నా కాడి ఎత్తుకొని మీరు నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణానికి విశ్రాంతి దొరుకుతుందని చెప్పి అంటాడు. ఈ లోకంలో అనేకమైన విధాలుగా ప్రయాసపడుతూ ఉన్నారు, భారాన్ని మోసుకుంటూ ఉన్నారు, పాపం అనే భారాన్ని మోసుకుంటూ ఈ రోజున అనేక మంది ముందుకెళ్తూ ఉన్నారు. ఒకవేళ ఈ సమయంలో నువ్వు పాపం అనే భారాన్ని మోసుకుంటున్నావేమో, పాపం అనే భారాన్ని మోసుకుంటున్న నీవు ఎక్కడికి వస్తే నీకు విశ్రాంతి దొరుకుతుందంటే, ఎక్కడికి వచ్చి నేర్చుకుంటే నీకు విశ్రాంతి దొరుకుతుందంటే, దేవుని దగ్గరకు వచ్చి కూర్చొని ఆయన వాక్యం వింటే నువ్వు నీకు విశ్రాంతి దొరుకుతుంది. అందుకే అంటా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు, ప్రయాసపడి భారం మోసుకుంటే. ఈ వాక్యం మనకు ఎప్పుడు తెలిసిందే. చాలా సందర్భాల్లో నిజంగా అనేకమైన భారాన్ని మోసుకుంటూ వెళ్తూ ఉంటారు. అందుకే ఒక ఉపమానం మనకు ఎప్పుడు మనకు తెలిసిన ఉపమానమే, అయినా ఈ సమయంలో మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను.